నా వైద్యం ఎప్పుడూ వికటించలేదండి, ఇదే మొదటిసారి జరిగింది. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, పోయిన గొంతు తిరిగొచ్చేలా చేస్తాను అని పున్నమి చెప్తూ ఉంటే, ఏంటే నువ్వు మళ్ళీ వైద్యం చేసేది? ఇప్పుడు చేసిన దానికే నా కూతురు గొంతు పడిపోయింది, ఈసారి చేస్తే కాళ్ళు చేతులు కూడా పడిపోతాయి అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, ఇప్పుడు నేను ఇచ్చే విరుగుడు పని చేయకపోతే నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తారో లేకపోతే పోలీసులను పంపిస్తారో మీ ఇష్టం అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. వదిన, పున్నమి అంత కాన్ఫిడెన్స్గా చెప్తుంది కదా, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, ఇక పున్నమి కిచెన్లోకి వెళ్ళి పసరు తీసుకొస్తుంది. ఓసే శృతి, నీకు గొంతు పోలేదని నాకు తెలుసు. ఈ పసరు ఇప్పుడు నువ్వు చచ్చినట్టు తాగాల్సిందే. ఈ పసరు తాగితే నీకు ఉన్న గొంతు కూడా పోతుంది అని చెప్పి పున్నమి అంటుంది. ఇక శృతి టెన్షన్ పడుతూ పసరు తాగనని గొడవ చేస్తూ ఉంటుంది. వకీల్ సాబ్ ఏంటి చూస్తున్నారు? శృతి చేతులు గట్టిగా పట్టుకోండి, ఈ పసరు తాపిద్దాం అని చెప్పి పున్నమి చెప్పడంతో, నానమ్మ మీరు పక్కకు తప్పుకోండి అని చెప్పి పృథ్వీ అంటాడు. భానుమతమ్మ పక్కకు వెళ్ళగానే పృథ్వీ పున్నమి శృతి చేతులను గట్టిగా పట్టుకొని పసరు తాపించబోతూ ఉంటారు. ఇక సడన్గా శృతి లేచి నుంచొని నేను తాగను తాగను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా బిత్తరపోయి చూస్తూ ఉంటే, అమ్మమ్మ నా గొంతు వచ్చేసింది, అమ్మ నాన్న నా గొంతు వచ్చేసింది అని చెప్పి శృతి సంతోషపడినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక పున్నమిని హగ్ చేసుకొని, పున్నమి నువ్వు ఇచ్చిన పసరు వల్లే నా కడుపు నొప్పి తగ్గింది, నా గొంతు కూడా వచ్చింది అని చెప్పి శృతి అంటుంది. నీ వేషాలన్నీ నాకు తెలుసు, ఈ ఫంక్షన్లో ఇంకా ఎటువంటి ఆటంకాలు కలిగించావే అనుకో, నీవు నిద్రపోతున్న టైంలో ఈ పసరు నీ గొంతులో పోస్తాను అని చెప్పి పున్నమి శృతికి వార్నింగ్ ఇస్తుంది. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా పున్నమిని చూసి, భానుమతమ్మ గారు చాలా గ్రేటు, ఇంటికి కోడల్నే కాదు డాక్టర్ని కూడా తీసుకొచ్చుకున్నారు, భానుమతమ్మ గారా మజాకానా అని చెప్పి అంటూ ఉంటే, చాలు చాలే సావిత్రి కార్యక్రమం మొదలు పెట్టండి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. పున్నమి వచ్చి పూజ చెయ్యి అని చెప్పి సావిత్రి చెప్తుంది. ఇక భానుమతమ్మ, కళావతి నా బెడ్రూమ్లో కబోర్డ్లో లాకెట్ ఉంది తీసుకురా, అది పృథ్వీకి రాగానే వేద్దామనుకున్నాను, సమయం సందర్భం రాలేదు అని చెప్పి భానుమతి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి కళావతి బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. ఏంటి పున్నమి ఇదంతా శృతి నాటకమా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే అవును వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తుంది. మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే చెప్పనిస్తే మీరు వైద్యం చేయనిచ్చేవాళ్ళ అని చెప్పి పున్నమి అంటుంది. అసలు ఈ శృతి ఎందుకు ఇలా చేస్తుందో అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే తనకు దక్కాల్సినవన్నీ నాకు దక్కుతున్నాయని తను ఫీల్ అవుతున్నట్టుంది వకీల్ సాబ్, శృతి స్థానంలో నేనున్నా కూడా అలానే చేస్తానేమో అని చెప్పి పున్నమి అంటూ ఉంటే శృతికి నీకు అసలు ఎటువంటి పోలిక లేదు, నువ్వు నిండు పున్నమివి, అందరికీ చల్లదనాన్ని ఇద్దామనుకుంటావు, ఆ శృతి శృతి లేని మాటలు చేష్టలతో అందరికీ మతిపోగొడుతుంది అని పృథ్వీ చెప్తూ ఉంటే పున్నమి సంతోషపడుతూ ఉంటుంది.
అమ్మ శృతి, నువ్వు చేసిన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోయింది అని చెప్పి కళాధర్ అంటూ ఉంటే, కాసేపు ఆగండి నాన్న, ముందు ముందు ఏం జరుగుతుందో మీరు చూద్దురు అని చెప్పి శృతి అంటూ ఉంటే, మరొక ప్లానా అని చెప్పి కళాధర్ అడుగుతూ ఉంటే, చూడండి అని చెప్పి శృతి అంటుంది. ఇక పున్నమి పృథ్వీ దేవుడికి పూజ చేసి అందరికీ కూడా హారతిస్తారు. సావిత్రి, ఇంకా చూస్తున్నావేంటి? నువ్వు ఎదురు చూస్తున్న శుభగడియలు రానే వచ్చాయి. త్వరగా వెళ్ళి నల్లపూసలు తీసుకురా, నీ కొడుకు చేతులతో నీ కోడలి మెడలో వేస్తాడు అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే సావిత్రి బెడ్రూమ్లోకి వెళ్తుంది. నల్లపూసల కోసం వెతుకుతూ ఉంటుంది. నల్లపూసలు ఎక్కడా కనిపించవు. ఇక సావిత్రి కంగారు పడుకుంటూ బయటికి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి సావిత్రి అలా ఉన్నావు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే, నల్లపూసలు కనిపించట్లేదు అత్తయ్య అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. నీకు కాస్తైనా బుద్ధుందా, నల్లపూసలు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇదెవరో కావాలని చేసిన పనిలా ఉంది, నేను వెళ్ళి డోర్స్ వేసొస్తాను, అందరినీ వెతికితే నల్లపూసలు ఎక్కడ ఉన్నాయో దొరుకుతాయి అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే ఇక శృతి జరిగిన విషయం అంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది. ఈ నల్లపూసల ఫంక్షన్ జరగాలంటే ముందు నల్లపూసలు ఉండాలి, అలాంటి నల్లపూసలనే మాయం చేస్తే ఈ ఫంక్షన్ జరగదు కదా అని చెప్పి శృతి ఎవరు చూడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి నల్లపూసలు తీసుకొచ్చి దాచేస్తుంది. ఆ విషయాన్ని శృతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా భాగ్య, మీ ఇంటికి నల్లపూసల ఫంక్షన్ కని వస్తే మమ్మల్ని దొంగలంటావా అని చెప్పి ముత్తైదులు అంటూ ఉంటే, మిమ్మల్ని అలా అనట్లేదండి, తప్పుగా అర్థం చేసుకోకండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, మరి ఇంట్లో వాళ్ళు దొంగలా ఏంటి పున్నమి అని చెప్పి శృతి అంటుంది. శృతి, నల్లపూసలు పోయింది ఇంట్లోనే, ఇంట్లో వాళ్ళు తప్ప బయట వాళ్ళైతే వచ్చి తీసుకొని బయటకు వెళ్ళే అంత ధైర్యం లేదు. ఎందుకు ప్రతి చిన్న విషయాన్ని గొడవ చేద్దామని చూస్తావు? అందరినీ వెతికితే తప్పకుండా నల్లపూసలు దొరుకుతుంది కదా అని చెప్పి పృథ్వీ అంటాడు. పృథ్వీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది భానుమతమ్మిల్లు, ఈ ఇంట్లో దొంగతనం జరగటం అంటేనే ఆశ్చర్యం. అలాంటిది ఇంటికి వచ్చిన ముత్తైదులను దొంగలంటారా, లేకపోతే ఇంట్లో వాళ్ళని దొంగలంటారా? నువ్వు పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చావే ఆ అమ్మాయిది అసలు తప్పు అని చెప్పి భానుమతమ్మ చెప్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ నల్లపూసల ఫంక్షన్ వద్దన్నా కూడా జరిపించాల్సిందే అన్నది కదా కళావతి తప్పు, నల్లపూసల్ని జాగ్రత్తగా ఉంచకపోవడం మీ అమ్మ సావిత్రి చేసిన తప్పు అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఇంకా ఇంత జరిగిన తర్వాత ఈ నల్లపూసల ఫంక్షన్ ఏంటి, ఇదంతా అరిష్టంలా ఉంది, ఇక్కడి నుంచి వచ్చిన ముత్తైదులంతా వెళ్ళిపోండి అని చెప్పి భానుమతమ్మ పృథ్వీ కోసం తెచ్చిన లాకెట్ బాక్స్ని విసిరేయడంతో దాంట్లో నుంచి నల్లపూసలు బయటపడుతుంది. ఇక సావిత్రి ఆ నల్లపూసలు తీసుకొని చూస్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక కళావతి మాత్రం అమ్మ లాకెట్ తెమ్మంటే నేనేంటి నల్ల పూసలు తెచ్చాను, అది కూడా చెల్లిది, ఇప్పుడు అమ్మ నా పైన రంకెలు వేస్తుంది అని చెప్పి కళావతి మనసులో అనుకుంటుంది. ఇక భానుమతమ్మకు కోపం వచ్చి, కళావతి నేను తెమ్మన్నదేంటి, నువ్వు తెచ్చిందేంటి, పృథ్వీ కోసం లాకెట్ తెమ్మంటే నల్లపూసలు తెచ్చావేంటి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే కళావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం పర్వాలేదులే నానమ్మ, ఏ నల్ల పూసలైతే ఏంటి, వదిన మెడలో వేస్తే సరిపోతుంది కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే భానుమతమ్మ కోపంగా వైష్ణవి వైపు చూస్తూ ఉంటుంది. అది ఎవరు పడితే వాళ్ళు వేసుకునే నల్లపూసలు కాదు, అది మా అమ్మ నా చెల్లెల కోసం చేపించింది అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే ఇప్పుడు ఆవిడ గురించి చెప్పడం అవసరమా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు, మీరు ఎవరి కోసం అయితే చేపించారో వాళ్ళు లేరు, ఇప్పుడు ఆ నల్ల పూసలు ఖాళీగా ఉండటం తప్ప దానికి ఏం పని లేదు కదా, దాన్ని పున్నమి మెడలో పృథ్వీ వేస్తే సరిపోతుంది కదా అని చెప్పి భాగ్య అంటుంది. అవునత్తయ్య గారు, పృథ్వీతో ఈ నల్ల పూసల్ని పున్నమి మెడలో వేపిద్దాం అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే ఇప్పుడు నేను అందరి ముందు కాదు అన్నానే అనుకో, బయటకు వెళ్ళి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు, అలా అందరి నోళ్ళల్లో నానటం నాకు ఇష్టం లేదు, సరే అంటే పోతుంది కదా అని చెప్పి భానుమతమ్మ మనసులో అనుకొని అఘోరించండి అని చెప్పి అరుస్తుంది. ఇక సావిత్రి నల్లపూసలు తీసుకెళ్ళి పృథ్వీకి ఇస్తుంది. ఏంటి పృథ్వీ, ఎన్నో అడ్డంకులు అవరోధాలు దాటుకొని ఆ నల్లపూసలు నీ చేతికొచ్చింది, వెంటనే మా చెల్లెలు పున్నమి మెడలో వేసేయి అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటుంది. వైషు నువ్వు వెళ్ళు అని చెప్పి భాగ్య చెప్పడంతో వైష్ణవి వెళ్ళి పున్నమి జడ పట్టుకుంటుంది. ఇక పున్నమి సిగ్గుపడుతూ ఉంటుంది. పృథ్వీ అమ్మవారి వైపు నల్లపూసల వైపు చూసుకుంటూ ఉంటాడు. పృథ్వీ పున్నమి మెడలో నల్లపూసలు వేయి అని చెప్పి సావిత్రి చెప్పడంతో పృథ్వీ చాలా సంతోషంగా పున్నమి మెడలో నల్లపూసలు వేసేస్తాడు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా పున్నమి పృథ్వీ పైన అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అమ్మమ్మ గారు చూస్తున్నారంటే మీరు కూడా అక్షంతలు వేయండి అని చెప్పి భాగ్య చెప్పడంతో ఇక భానుమతమ్మ కూడా అక్షంతలు వేస్తుంది. ఇక అందరూ కూడా అలా అక్షంతలు వేసేస్తారు. అవును, మంగళహారతి ఎవరు పాడతారు అని చెప్పి వచ్చిన ముత్తైదులు అంటూ ఉంటే ఇంకెవరు మా అత్తయ్య గారు పాడతారు అని చెప్పి పున్నమి అంటుంది. అవును అత్తయ్య గారు, మీరు కిచెన్లో కూని రాగాలు తీయటం మేము విన్నాము, పాడండి అని చెప్పి పున్నమి భాగ్య అంటూ ఉంటే ఏంటి పాటలు పాడుతున్నావా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఏంటి నానమ్మ పాటలు పాడటం కూడా తప్ప, అమ్మలో ఒక సింగర్ ఉందని నాకే తెలీదు, అమ్మ రా పాడు అని చెప్పి పృథ్వీ చెప్తాడు. భానుమతమ్మ ఏం మాట్లాడకపోవడంతో అమ్మమ్మ మౌనంగా ఉందంటే అంగీకారమే దానికి అని భాగ్య చెప్తుంది. ఇక సావిత్రి వచ్చి పున్నమి పృథ్వీకి మంగళహారతి పాడుతుంది. ఇక అందరూ కూడా సంతోషంగా ఉంటారు. భాగ్య వీళ్ళిద్దరినీ లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి సావిత్రి చెప్పడంతో రండి లోపలికి వెళ్దాం అని చెప్పి భాగ్య అంటుంది.
ఇక శృతి మాత్రం నెమ్మది నెమ్మదిగా అందరినీ తన గ్రిప్పులోకి తెచ్చుకుంటుంది. ఎలాగైనా సరే దీన్ని ఇంట్లో నుంచి బయటకు పంపేయాలి, లేకపోతే ఇది ఇక్కడే పాతుకుపోతుంది అని చెప్పి శృతి పున్నమి గురించి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సావిత్రి ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జనార్దన్ వెళ్ళి, ఏంటోయ్ ఆలోచిస్తున్నావు, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు అందరి ముందు నీ గొంతు చూపించినందుకా లేక నీలో ఉన్న టాలెంట్ అందరికీ తెలిసినందుకా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, అలా ఏం కాదండి, అత్తయ్య గారి ముందు పాటలు పాడినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. అదేంటి నువ్వు అంత అల్ప సంతోషివా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అది కాదండి, అత్తయ్య గారికి పాటలంటే ఇష్టం ఉండదు, అలాంటి అత్తయ్య గారి ముందు ఎక్కడ ఆగకుండా చాలా చక్కగా పాట పాడాను అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, సావిత్రి అని పేరు పెట్టుకున్నందుకు నటనలో ముందు లేకపోయినా పాటల్లోనైనా ముందున్నందుకు చాలా సంతోషపడుతున్నాను సావిత్రి అని చెప్పి జనార్దన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.